Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము సెప్టెంబర్ నెల 14వ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 126వ దావీదు కీర్తన 5వ చరణములో ఇలా వ్రాయబడింది: కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. అవును, కృంగిన హృదయముతో నమ్మకముతో విత్తనాలు చల్లి వేదన పూరితమైన ప్రార్థనతో చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుని నుండి పునర్జీవాన్ని, పునరుద్ధీకరణను పొందుకుంటాము. అలాగే ఆశ్చర్యకార్యమైన పనులను జరిగించగల శక్తి ఒక ప్రార్థనకి మాత్రమే ఉన్నది. పనులు జరిగించగల శక్తి ప్రార్థనకు ఉన్నదని మనము విశ్వసించాలి. విశ్వాసుడు శ్రద్ధతో విత్తితే దేవుడు భవిష్యత్తు కాలపు ఆశీర్వాదాలను సమృద్ధిగా ఇస్తారు. కాబట్టి మనము ఎలాంటి బాధను అనుభవించినా దేవుని దీవెనలు ఉంటాయని తెలుసుకోవాలి. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించును. ప్రార్థన. భువని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, ఉద్యోగాలలో, ప్రయాణాలలో, చదువులలో, అలాగే మా యొక్క ఆరోగ్య విషయంలో మీరే మాకు తోడుగా ఉండి కాపుదల ఇస్తారని నమ్ముచున్నాము. తండ్రి, ఎంతోమంది బిడ్డలు, నా సోదరులు, నా సోదరిమణులు, వృద్ధులు, పెద్దలు, చిన్నపిల్లలు అనారోగ్యాలతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతని ఉంది. దురాత్మ శక్తి నుంచి కాపాడండి. ఎంతోమంది బిడ్డలు అనేక చోట్లకు ప్రయాణం అవుతున్నారు. వారి ప్రయాణాలలో తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణము చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. అలాగే చదువుచున్న చిన్న బిడ్డలు కానీ, యవ్వన బిడ్డలు కానీ, అనేక మంది బిడ్డలు వారి చదువులకు జ్ఞానము తెలియజేసి తెలివినివ్వండి. వారికి చదువు చెప్పుచున్న ఉపాధ్యాయులకు, టీచర్లకు వారికి మంచి మనసును, మంచి మనస్తత్వమును, అలాగే వారి కుటుంబాల్లో ఆశీర్వాదం ఇవ్వండి. వారికి దేనికి కొదువు లేకుండా వారిని కాపాడండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని నీ యొక్క నామములో, మీ యొక్క మార్గములో నడిపించుకుంటారని, నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.